అట్ట మోసం చేయొద్దు అండి నంది కాదు మోసం చేసేది ఏ షాప్ అయినా అట్ట మోసం చేయొద్దు లేదా ఉంటే నిజాదిగా పెట్టుకోవాలి నేను కొన్ని నాలుగిపోలేకనే ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కానీ మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ షాపులతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్ట మోసం ఎందుకు చేసిండు అసలు బావ కొడుకు ఇచ్చినే లాస్ వస్తేనే మందులు చచ్చిపోయింది అసలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బావ కొడుకు ఇచ్చిన వ్యవసాయా లాస్ వస్తే మా వెంకట్రావంతా ఉన్నోడే చచ్చిపోయిండు అది ఇది ఈ రకంగా ఏం చేస్తారు చెప్పు మరి నేను చాకుపోయినా చిరగా చదువుకున్నాడు ఆరు ఏడు ఎకరాలు వేసిన పద్నాలుగు ప్యాకెట్లు వేసిన నేను మెల్ల వేలు ఇచ్చి నాకు కొడుకు ఇచ్చి నేను మరి నేను ఇప్పుడు మూడు అయితే ఇరవై రోజుల అయింది ఒక చేసా బాబురావు పిలిచిన ఒక భద్రు ఉన్నాడు రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు ఒక వాళ్ళ మొక్కదాని ఎత్తాని మేము సైజు వాళ్ళ మొక్కదాని మేము అందరికి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి పరలు ఇది వచ్చినయో చూడండి మరి ఏంది నీరు థాట్ అయితే పోతైపోయింది ఇయర్ మొక్కదానాన్ని చేస్తుంది మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏమి నా ఏం చేస్తారు ఇది బాబురావుల దేకొచ్చిన కంపెనీ వాళ్ళని ఇక ఈ చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బాయిల నీళ్ళు ఉండేది మా బాధం మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీనాలు కూడా పోయేటోళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే ఆయన ఎం అని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా పోయేటోళ్ళం కాదు ఎక్కడ ఎవరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినామే దీనికి దుంతాకి ఎకరానికి పద్దెనిమిది నాగేంద్ర బాబు కాటర్ తెచ్చి ఇది దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతను మీరు నాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందని దున్ని మళ్ళీ మేము బయట వేసుకుంటాం మేమేమన్నా అబద్దం ఆడేదైతే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాలా ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చేయని చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇట్లా ఇంత ఇంత గ్యాప్లిగోట పోతాయి ఇక చూడండి ఇగో కర్రలు ఇగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్య మాకు ఏదైనా నా చేయండి ఇక మేమైతే కౌలు పూకున్నాం మాకైతే ఏం లేదు అసలు పెట్టినా చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్త నా 里面。